కానీ కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్తుంది ఇక్కడ. అదే సంస్థ, మేం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఈ మొత్తం మీద 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొదటి 5 నెలల్లో, అంటే ప్రభుత్వం మద్య దుకాణాల ద్వారానే లిక్కర్ అమ్మకాలు ఉన్నప్పుడు రాష్ట్ర ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆదాయం 6,782 కోట్లు. ఆ .00 ఇది నేను పక్కన పెడుతున్నాను. ఈ గవర్నమెంట్ ఇదే ఉంది. 2025-26 మొదటి 5 నెలల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మినా వచ్చిన ఆదాయం 6,992 కోట్లు. The difference is only 210 కోట్లు మాత్రమే. అంటే ఒక వ్యాపారం ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి మినిమం 10% పెరుగుతుంది, కానీ ఇక్కడ 3% కూడా పెరగలేదు. అంటే ఈ ఆదాయం ఎక్కడికి వెళ్ళినట్టు? ప్రభుత్వం వద్దన్నారు, ప్రభుత్వం ఉంటే ఆ గత ప్రభుత్వం దోచుకుందన్నారు, అది ఇప్పుడు ఎవరు దోచుకున్నాడు? ఇక్కడ సమాధానం కావాలి. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలు మాట్లాడుతున్నారు. అంటే మాట్లాడుతుంది నేనే, మాట్లాడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసే, కానీ ప్రజల తరపున ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి 3 బాటిల్లో మీరు తయారు చేసి అమ్మే ప్రతి 3 బాటిల్లో ఒక బాటిల్ spuriousliquor, దాన్ని ఏమంటాం? కల్తీ మద్యం. ప్రతి 3 బాటిల్లో ఒకటి కల్తీ మద్యం. ఈ 3 ఏళ్ళు చూపిస్తున్నాను నేను. మీరు పొరపాటున ఈ మూడిట్లో ఎక్కడుందో తెలియదు కల్తీ మద్యం. కొన్నాడో ఔట్, తాగాడో ఔట్. ఎక్కడి నుంచి దొరుకుతున్నాయి ఇవన్నీ? విచిత్రం. దాన్ని తయారు చేసే కంపెనీ మేము తయారు చేసాం ప్రభుత్వం తరఫున, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు. మేమంటే ప్రభుత్వం ఇక్కడ, ఈ ప్రభుత్వం కూటమి.